ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, వెంటనే నీ సాయి చెప్పేది విను, ఆనందంతో పరవశించిపోతావు అని అంటున్నారు. మరి బాబా గారు మనకు అందించిన సందేశం పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నది వెంటనే నీ దగ్గరకు రాబోతుంది. బాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, నమ్మకంతో నీ బాబా చెప్పేది పూర్తిగా విను. ఎప్పుడూ నేను నీతోనే నీ వెంటే ఉంటూ నేను జాగ్రత్తగా చాలా భద్రంగా చూసుకుంటున్నాను కదా. నీకు ఏం కావాలి అన్నా, ఏది జరగాలి అన్నా సరే ముందు నాపై పూర్తి నమ్మకంతో ఉండాలి. నేను చేసే ప్రతి పని కూడా నీ కోసమే తల్లి, నీ మంచి కోసమే, నీ భవిష్యత్తు బాగుండాలని. అవునమ్మా, నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను కదా, నమ్మకంతో ఉండు. నీకైన కాలాన్ని, మంచి కాలాన్ని నేను నీకు చేరవేస్తాను. అలాగే అన్నిటినీ నేను చక్కబెడతాను. నీకు కావలసినవన్నీ నేను నీ దగ్గరికి తీసుకువస్తాను. ధైర్యంగా ఉండు. నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నేను ప్రతిరోజు వింటున్నానమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను అవమానిస్తూ హేళన చేస్తుంటే నువ్వు ఎంతో బాధతో కుమిలిపోతున్నావు కదా, కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావు కదా. అవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. ఏం చేయాలి అనుకున్నా సరే వారి మాటలతో నువ్వు భరించలేక బాధపడుతున్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఇతరులు నిన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారో తెలుసా? వాళ్ళు నీ స్థాయికి చేరుకోలేక, నీ స్థాయిని వారు చేరుకోలేక ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్ను ఏమీ చేయలేక వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకో అమ్మా, ఒకరు నిన్ను చూసి నవ్వుతున్నారు, నువ్వు నీ ఎదుగులను చూసి వాళ్ళు ఏడుస్తున్నారు అంటే వాళ్ళకన్నా నువ్వు ఎక్కువ స్థాయిలో ఉన్నావని అర్థం. వాళ్ళకన్నా నువ్వు ఎక్కువ ఎత్తులో ఉన్నావు. వాళ్ళు సాధించలేని విషయాలు ఎన్నో నువ్వు సాధించబోతున్నావని అర్థం, లేదా సాధించేశావు అని. వాళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారు, ఇక ఏమీ అనలేక నీతో అలా మాట్లాడుతున్నారు. అసలు చెప్పాలి అంటే నీతో పోటీ పడలేక వాళ్ళు అలా చేస్తున్నారు. నీలాగా వాళ్ళు ఎదగలేకపోతున్నారు, అందుకే విమర్శిస్తున్నారు అని గుర్తుపెట్టుకో. అలాంటి వాళ్ళను చూసి నువ్వు భయపడేది, అలాంటి వాళ్ళ మాటలుగా నువ్వు ఇంతలా బాధపడేది చెప్పు. నీ దగ్గర ఉన్నది వారి దగ్గర లేని సందర్భంలో వాళ్ళు అలా మాట్లాడుతారా అని నువ్వు గుర్తుపెట్టుకో. వాళ్ళకన్నా నువ్వు 100 మెట్లు ఎక్కువ ఎత్తులోనే ఉన్నావు అని గుర్తుంచుకో తల్లి. అలాంటి వాళ్ళని చూసి నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. మాట్లాడతారా మాట్లాడని, అవి ఏవి కూడా నీ ఎదుగుదలను ఆపలేవని గుర్తుంచుకో. నువ్వు వాళ్ళని ఏమీ అనకపోయినా వాళ్ళని ఎదిరించలేక నా దగ్గరికి వచ్చి, సాయి వాళ్ళు నన్ను ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ఎగతాళి చేస్తారు, నేను మీరు చెప్పినట్లు న్యాయంగా ఉంటూ వాళ్ళని ఏమీ అనకుండా నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను కదా, ఇలాగే ఉండే కొద్దీ వాళ్ళు ఇంకా ఇంకా నన్ను రెచ్చగొడుతున్నారు బాబా, ఎందుకు నన్ను ఇంతలా హింసిస్తున్నారు అని బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నావు కదా.
దిగులు పడకమ్మా, నీ కన్నిటికీ అన్నిటికీ నేను సమాధానం చెబుతాను. సరైన సమయంలో వాళ్ళకి బుద్ధి చెప్తాను కదా, అలా జరిగేలా నేను చేస్తాను. నిన్ను హేళన చేసే వాళ్ళంతా నీ కింద ఉన్న వాళ్ళే తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అలాంటి వాళ్ళని చూసి నువ్వు భయపడాల్సిన పని లేదు. జాలిపడు. అయ్యో వాళ్ళు నా స్థాయికి ఇక చేరుకోలేరేమో, అందుకే ఇలా మాట్లాడుతున్నారేమో అని జాలిపడు, భయపడకు. వాళ్ళు ఏం చేస్తున్నారో అన్నీ నేను చూస్తున్నాను. నువ్వు అస్సలు అధైర్యపడకు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను అందిస్తాను కదా. నిన్ను కిందకి లాగి నీ దగ్గర ఉన్నది లాక్కునే వాళ్ళు దానికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తారమ్మా. ఎవరైతే వాళ్ళు వాళ్ళ పని చూసుకోకుండా ఇతరులను హింసించాలి, బాధ పెట్టాలని చూస్తూ ఉంటారో వాళ్ళు ఏదో ఒకరోజు తగిన శిక్ష అయితే అనుభవించాల్సి వస్తుంది. ఒక్కటి చెబుతాను గుర్తుపెట్టుకో, నా దగ్గర ఒక కార్యం అప్పగించి నువ్వు ఎక్కడెక్కడో కూడా దాని గురించి వెతకాల్సిన అవసరం లేదమ్మా. దానికి తగ్గ ఫలితాన్ని, రావాల్సిన మార్పుని నేను నీకు అందిస్తాను. నా దగ్గర ఇక అప్పగించేశావు కదా, కాస్త ఆలస్యం అయినా సరే అది తప్పకుండా జరిగే తీరుతుంది. నమ్మకంతో ఉండు. నా బాబా నాకు అన్నీ ఇస్తారు, కాస్త ఆలస్యమైనా నాకు మంచి చేస్తారు అని నమ్మావు అంటే నీకు అంతా శుభమే జరుగుతుంది. తర్వాత నువ్వు ఎదురు చూసే కోరిక తీరి జీవితంలో ఉన్న చీకటి మొత్తం తొలగిపోయి వెలుతురు వచ్చే విధంగా కాలం అనేది ప్రారంభమవుతుంది. నువ్వు పెట్టే ఎదురు చూసే ప్రార్థనలు అన్నీ కూడా ఎన్నో నెలల నుంచి ఆశగా ఎదురు చూస్తున్నావు కదా, ఒక్కొక్కటిగా జరగబోతున్నాయి. అవును, ఇది అక్షర సత్యం. నీ జీవితంలో ఇక ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అతి త్వరలోనే ఆ రోజు కూడా రాబోతుందమ్మా. ఎంతో ఓపికగా ఎదురు చూసిన దానికి గొప్ప ఫలితం కూడా దక్కబోతుంది. ఇక నీ దిగులు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా కొన్ని రోజుల్లోనే అంతమైపోతున్నాయి. ఇవన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంతో సంతోషంగా ఉండే రోజు తొందరలోనే ఉంది. ఆ సమయం అతి దగ్గరలో ఉంది. ఇక ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు ఆశపడుతూ నన్ను అడుగుతున్నావో అది అలానే ఉండేలా చేస్తానమ్మా. ఇక అన్నీ కూడా నువ్వు కోరినవి కోరినట్లుగానే జరుగుతాయి. ఇక నీకు సంతోషమేగా. నేను చెప్తున్నాను కదా, ఇక ఎలాంటి విషయాలకు కూడా భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. ఇక నీ Sai చెప్పింది అర్థమైంది కదా, ఇక సంతోషంగా ఉండు. ఇకనైనా నీ కన్నిటిని తుడుచుకొని ఆనందంగా ఉండు. చుట్టుపక్కల వారితో సంతోషంగా మాట్లాడు, ఇక హాయిగా ఉండు అని బాబా స్వయంగా మనతో చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.